Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు? ఓకే, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, అంటే మేము వైజాగ్ నుండి కాటన్పాడు అయితే వచ్చేసాం కదా. కాటన్పాడులో ఇంకా నెక్స్ట్ డే ఉదయాన్నే అయితే ఎర్లీ మార్నింగ్ ఇదైతేని మా మామయ్య గారు వాళ్ళ తమ్ముడు గారు కోడలికి ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చిందన్నమాట, టీచర్ జాబ్ వచ్చింది. సో దాని సందర్భంగానే వీళ్ళు ఏటపోతులు మొక్క ఏదో మొక్కుకున్నారు అమ్మవారికి, మా ఊరు గ్రామదేవత అయిన కాటుమాయమ్మ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి అన్నమాట. అండ్ ఎవ్రీ ఇయర్ మీరు ఆ జాతరది కూడా చూస్తూ ఉంటారు కదా. ఓకే, దానికి సంబంధించి అయితే ఏటపోతులు అయితే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ జరిగింది. అంటే కొంతమంది మాత్రమే అటెండ్ అయ్యారు. ఆ ఫోర్ టు ఆ టైంకి లేచారన్నమాట వాళ్ళందరూనంట. ఫైవ్ టు సిక్స్ టైమింగ్స్లోనే అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. సో ఇంకా కట్ చేస్తే ఇదంతా కూడా అదే రోజు ఉదయం పూట మాట. తెల్లవారిన తర్వాత ఇంకా మేము బయట సరౌండింగ్స్ అన్ని వీడియో షూట్ చేస్తున్నాను. సో పిల్లలు అంతా కూడా మేమంతా అప్పుడే నిద్ర లేచాము. ఇదండి. అండ్ ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి, చాలా ఎంటర్టైన్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. సో ఏ సందర్భంగా అయితే ఇలా కలుసుకుంటున్నామో అందరం అన్ని వైపుల నుండి మళ్ళీ ఇలాగ కలవాలని అనుకున్నాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే సంక్రాంతి పండుగ ఏదో ముందే వచ్చేసిందనే ఫీల్ అనిపించింది అనమాట అందరూ ఈ సందర్భాన్ని ఇలా కలవడం అనేది. అవన్నీ కూడా నెక్స్ట్ క్లిప్పింగ్స్లో చూపిస్తాను. అండ్ ఇంట్లో అయితే మా ఇంట్లో లక్ష్మీవర్ధన్ గారు అని చెప్పేసి ఉంటున్నారు అని చెప్పాను కదా, ఫ్యామిలీ అయితేనే వాళ్ళ పిల్లలు అందరూ కలిపి రిత్విక్, కిషాంత్ అందరూ వీధిలో అయితే కబుర్లు చెప్పుకుంటున్నారు. అండ్ ఇంకా అందరూ నెమ్మదిగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ అయితే లక్ష్మీవర్ధన్ గారు ఈరోజు ఆవిరి కుడుము, అలానే చెరుకు పానకము, కొబ్బరి చట్నీ చేశారు.
హాయ్ నాన్న, good morning.
Good morning.
hi.
Hi అమ్మ, గుడ్ మార్నింగ్.
చక్కగా రెడీ అయిపోయారు ఇద్దరు. ఈ లోపు మీరు అక్కడికి వెళ్ళండి, గోప్తాత ఇంటికి వెళ్ళిపోండి, నేను రెడీ అయ్యి వస్తానేమో.
ఓకే.
తాతారు ఈ లోపు మిమ్మల్ని డ్రాప్ చేసేయమంటాను. ఓకే, చెప్పులు వేసేసుకోండి.
ఎలా తిరగండి. అదిగో తాతారు వస్తున్నారు, వెళ్దరు కానీ పదండి. ఫుట్ లోపలికి పెట్టాలి కిషాన్, ఫింగర్స్ అయ్యి.
వెళ్దాం.
వాడు ఏమంటున్నాడు తెలుసండి, తాత డ్రెస్ బాగాలేదు మరి తాత రెడీ అవ్వరా అని అడుగుతున్నాడు. కిషాంత్ మీ చిన్న మనవడు
నా నా ఆ?
బావా,
ఆ?
తాతే డ్రెస్ బాగాలేదు రెడీ అవ్వరా అని అడుగుతున్నాడు.
ఎంతకంటే ఇంకేంటి?
ఇది నీ డ్రెస్సా?
ఆ? మరి ఎంతకంటే ఏంటి? ఎక్క
ఓకే.
సోకులు వెళ్ళబోయమంటే ఎక్కు
ఎక్కు. నువ్వు వెళ్ళు. నువ్వు ఎక్కాలి ఫస్ట్.
ఎక్కండి.
మర్చిపోయాను.
బాయ్ చిన్ను
ఎక్కరా.
కన్నా బాయ్.
బాయ్.
అయ్యా బాబు బాయ్ నాన్న.
తాతయ్య,
మీరు బండి తిప్పేకి ఎక్కించుకోవాల్సింది.
ఆ?
దాని లోపల చేపలు ఉంటాయా?
చేపలు ఉంటాయి, వేసవకాలం ఎక్కువ వస్తాయి.
మిమ్మల్ని దింపే వచ్చేస్తాను నేను.
ఓకే.
ఉమ్, ఓకే.
వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను రెడీ అవ్వాలి.
ఓకేనండి, రెడీ అయిపోయి ఇంకా డైరెక్ట్గానే గోపాలం మావయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఒక్కొక్కరిగా ఇక్కడ అటెండ్ అవుతూ ఉంటారు కదా, సో మాకంటే ముందుగా వచ్చిన వాళ్ళతోటి ఎవరైతే ఉన్నారో అందరితో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతున్నాం.
సే హాయ్ రివాన్, రివాన్ అన్నకి హాయ్ చెప్పు.
అందరికీ ఆడే. ఇటురా ఇటురా చిన్ను వెళ్ళరా. దా శ్రీవాన్
రివాన్
మ్యాచింగ్ చెప్పులు బాగా మ్యాచ్ అయినా నీకు. లోపల డ్రెస్సులు మారుతున్నాయి అంటుంది అది. ఎవరా?
చెప్పుల ఆడి చెప్పుల సెలక్షన్ అది, వాడి సెలక్షన్ ఆడిది.
అవునా? బా
సో ఇక్కడ తేజ అయితే మీ అందరికీ తెలుసు కదా, మా మేనల్లుడు.
ఛానల్లో అయింది ఎన్ని ఇయర్స్ అయింది నేను చూస్తే హైదరాబాద్ లో టూ ఇయర్స్ బ్యాక్ ఏమో. సరే
తేజని ఎప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కూడా అస్సలు తీయించుకోడమాట. కాసేపు అలా తన్ని ఆట పట్టించాము. అండ్ అంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఎంటర్టైన్ అవుతారు. ఒరిజినల్ వాయిస్ని వినిపించాను మీకు.
ఈ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, తేజ అనే మా మేనల్లుడికి సంబంధాలు చూస్తున్నాం. ఎవరైనా రెడీగా ఉంటే చెప్పమంటున్నారు. మరదలు చాలా మంది ఉన్నారు కానీ నచ్చట్లేదండి.
ఎప్పుడు రోజు అవ్వను వాడు.
అరే అరే అరే
అండ్ మీరైతే వీడియోని ఫాలో అవుతుండండి, నెమ్మదిగా ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను. మా తోటికోడలు గారి అమ్మాయి సురేఖ మాట, తన పేరు కూడా తను వస్తుంది ఇక్కడ.
టీ తాగుతారా?
తాగుతా.
చెంబిచ్చే
చెంబద్దమ్మా, టీ కప్పులేసి ఇచ్చే సరిపోద్ది. చెంబులో ఇచ్చేయాలంట. అలా కిషోర్ తాగుతాడు చెంబులో, అందుకే అలవాటు.
చెంబిస్తే
Thank you.
అలా కాదు, ఖాళీ గ్లా గ్లాస్ ఇచ్చేసి ఒక్కొక్కటి పోసి.
మా మావయ్య గారి తమ్ముడు గోపాలం మావయ్య గారు అని చెప్పాను కదా, వాళ్ళకి ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళ మనవాళ్ళు అయ్యి కూడా ఒక ఐదుగురు ఉన్నారు. వాళ్ళలోనే సురేఖ, మనీషా వాళ్ళు.
ఏ తీసుకుంటాడంటే ఇవ్వు. ఏంటి మొత్తమా? డాడో.
అండ్ ఇంతకుముందు కూడా చెప్పాను, మా మావయ్య గారు అన్నదమ్ములు అయితే ఐదుగురు. అందులో మొదటి మావయ్య గారు అయితే మా రత్నాల అత్తయ్య, మా మేనత్త గారి మావయ్య గారు అనమాట. అంటే నవీన్ కిషోర్ వాళ్ళ తాతయ్య గారు. సెకండ్ అయితే రంగ మావయ్య గారు, రాజమండ్రిలో ఉంటారు. థర్డ్ అయితే మా మావయ్య గారు. ఫోర్త్ అయితే ఇక్కడ గోపాలం మావయ్య గారు. ఫిఫ్త్ అయితే మన అత్తయ్య గారు వాళ్ళ హస్బెండ్ నారాయణ మావయ్య గారు. సో ఇక్కడైతే రివాన్ని ఆడిస్తున్నారు కిషోర్ కిషోర్ వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఓకే, ఇంకా మా కాన్వర్సేషన్ విందరు కానీ ఇక్కడ తర్వాత తర్వాత వస్తూ ఉంటాయి. మేము అందరం మంచిగా కబుర్లు చెప్పుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది అయితే నవీన్ కిషోర్ వాళ్ళ మేనత్తమాట, అంటే శ్రీను మావయ్య గారు వాళ్ళ సిస్టరు, మా రత్నలత్తయ్య వాళ్ళ ఆడపడుచు. అండ్ ఇంకా ఈ ఈవెంట్కి సంబంధించి అంటే ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారన్నమాట. అంటే ఈరోజు కార్యక్రమానికి సంబంధించి అంటే ఈ భోజనాలు అవే ఏర్పాట్లు పెట్టుకుంటారు కదా, సో అందుకోసం అందరూ కూడా నెమ్మదిగా జాయిన్ అవుతున్నారు. వచ్చిన వాళ్ళని పలకరించి లోపలికి తీసుకుని వెళ్తున్నాం అన్నమాట. అండ్ రాత్రి అయితే సురేఖ ముగ్గు వేసింది, ఎంత బాగా వేసిందో. అంటే ముందు రోజు అందరిని ఇన్వైట్ చేశారు. ముందు రోజు నైట్కి డిన్నర్కే అందరిని ఇన్వైట్ చేయడంతో కొంతమంది మాత్రమే అటెండ్ అయ్యి వెళ్ళాము. సో వెళ్తున్న టైంకే అండ్ సురేఖ మనీష ఇద్దరు కూడా మంచిగా ముగ్గు వేశారు, చాలా బాగుంది. నైట్ అయితే వీడియో షూట్ చేశాను కానీ పెద్దగా అది కనిపించలేదని ఇంక ఉదయాన్నే చూపిస్తుంది అనమాట. అండ్ ఈ ఇల్లు చూడండి ఎంత బాగుంటుందో. అంటే వెనక వైపు అయితే ఒక డా డాబా లాగా ఉంటుంది, ఫ్రంట్ అంతా కూడా పెంకుటిల్లు ఉంటుంది. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పాసల పుల్లంక లాగానే సేమ్ అలా ఉంటూ ఉంటుంది అనమాట. అందరూ లోపల కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటున్నారు. రివాన్ అయితే ఇక్కడ కిషాంత్ ఇద్దరు ఆడుకుంటున్నారు చూడండి. ఇంకా
పెద్ద అత్తయ్య గారు ఇప్పుడే వచ్చారు. వెనకాల మనవడు, వీళ్ళ మనవడు కిషోర్, మీ చిన్న మనవడు అండి. నవీన్ అమలాపురం వెళ్ళాడంట కదా. తర్వాత చూసుకుంటారు మన వాళ్ళందరి వీడియోలు. నేను మా మా అత్తయ్య గారు అని చెప్తుంటే ఎవరికి చెప్తున్నావు అని అడుగుతున్నారు. కాదు ఉండు నువ్వు, కాదు మా పెద్ద అత్తయ్య గారు అని చెప్తుంటే ఎవరికి చెప్తున్నావు అని అడుగుతున్నారు అత్తయ్య గారు.
వీడియో కాల్ అనుకుంటుంది.
ఆహా అదే, సరే వెళ్ళండి లోపలికి వెళ్ళండి.
సరేనా?
ఏం తీసుకొచ్చారు? హాయ్
కాటన్ కూడా అడగండి. కాటన్ కూడా అంటే సరే సరే కావాలంటే చూడండి. ఇప్పుడే గుమ్మం కట్టి దిగాను నేను.
అమ్మలు వచ్చారు ఇంకా లేదా?
ఇంకా రాలేదు. Right, super.
Super వచ్చేస్తాయి నాకు తెలిసి దెబ్బకి వచ్చేస్తాయి సంబంధాలు. చాలా చాలా గ్లో వస్తారు. ఆడనుకుంటున్నాడు మా కిషోర్ బాబు అనుకుంటున్నాడు.
ఇందాక రంగు తగ్గిపోయి మనోడు సంబంధాలు.
నాకెందుకు పిల్లలు, నాకు ఆల్రెడీ పిల్లలు.
నేను చెప్పిన డైలాగ్ కరెక్ట్ గా నువ్వే వచ్చావు, ఆ టైం కూడా పక్కకు వచ్చాడు అందుకు.
అనయ్య
అక్కడ ఏంటి అమలాపురం వెళ్ళావా?
అమలాపురం వెళ్ళొచ్చు.
అమలాపురం వెళ్ళొచ్చావా?
బాగున్నారు
అన్నదమ్ములు ఇద్దరు. ఏంటవి చెప్పులు ఎవరికి తెచ్చుకున్నావా?
చెప్పులు? నాకే.
మీ చిన్నాన్నకే చెప్పులు పిచ్చే, ఎక్కడ చూసినా ఏ షాపింగ్కి వెళ్ళినా చెప్పులు ఎన్ని కావాలో. తీ తీ బయటకి తీ, వేసుకుని ట్రై చేయి, బాగున్నాయిగా. ఏమైంది మోడల్ బాగున్నాయిగా? ఏయ్ షట్ అప్. నిజంగా అయ్యే బాగున్నాయి, నువ్వు ముందు తీసి నీ కొత్త ఇలా లేవు ఇవి.
ఇప్పుడు అన్న వెజ్జిపోయాడు వాడికి
బాగుంది, గ్రీన్ బాగా తీసాడు.
అన్ని అన్నం
ఎన్న యానమా?
అన్నం తరిచం
వచ్చా నీకు మలయాళం? చెప్పు చెప్పు ఎలా ఉంది చెప్పు.
నీకు ఒక వీడియో చూపించాను.
ఇంకెందుకైతే చగ్గి మెమరబుల్. ఎలా ఉన్నాయమ్మా చెప్పులు చెప్పు
ఆగి
సరిగా చెప్పండి ఇద్దరు.
చెప్పులు చాలా బాగున్నాయి.
ఏం వినిపించట్లేదబ్బా. ఓయ్, ఓయ్, ఏంటి ఏమైంది ఏమైంది ఏం జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు మీరు మాట్లాడింది మలయాళమా తమిళ?
కాదు, మలయాళం.
మలయాళం అంతే.
ఎంతో అంటే అయిపోయింది
అదే చెప్పమ్మా, చెప్పులు ఎలాగ ఎలాగా మాకు కొంచెం నేర్పించండి ఎలాగో.
రేపు నేర్పండి నేర్పండి.
చెప్పులు అందం.
చెప్పులు అందమా? అయ్యో ఏ కొత్త చెప్పులు కొనుక్కునేందుకు పార్టీ ఏమి ఇప్పుడు మాకు?
అదిగో అక్కడ ఉంది కదా పార్టీ, అక్కడికి వెళ్ళండి. మటన్ బిర్యానీ ఉంది.
సప్లై చేసి చేసి మా సురేఖ కలిసిపోయింది. సురేఖ టూ.
అది తీసుకొచ్చింది గ్లాస్ తాగుతుంది అది.
ఓకే, ఇప్పుడు వరకు విన్నారు కదండి. నాకైతే వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు బుగ్గలు నొప్పి వచ్చేలా నవ్వుకున్నాను. చాలా చాలా జోక్స్ మాట ఆ రోజు అసలు ఆపనే ఆపట్లేదు వాళ్ళు, ఇంకా నవ్విస్తూనే ఉన్నారు. అండ్ ఇంకా చూస్తూ ఉండండి, చాలా మంచి మంచి క్లిప్పింగ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడైతే తేజ అండ్ రిత్విక్ ఇద్దరు బయటకు వెళ్తున్నారు.
నీ మొహం విగ్గా నీ తలకాయ. ఇంకా ఆపలేం వాళ్ళు. ఎవరిది ఇది ఇచ్చుడు? ఎవరిది ఎవరిది? నేను వాడిని అడిగాను, నా నా పిలుపుని అడగలేదు. ఎవరు ఎక్కిన వాళ్ళు ఎవరు? బాబోయ్ అయ్యో క్యూటీ పై.
I love you చెప్ప నానమ్మ. నానమ్మ I love you అని చెప్పు.
ఇప్పుడు కాదు, ఇందులో కూడా I love you two మనవడా. అయ్య బాబోయ్.
అదే బైక్.
పెద్దనాన్న పెద్దనాన్న చక్క ఎక్కవా? ఏమని పిలుస్తావు? ఏమని పిలుస్తావు?
నీ పేరు నీది నువ్వు నువ్వు
నా పేరు రా
ఆహా, నా పేరేంటంటే పెద్దనాన్న అంటాడా?
నవీన్ అంటాడు.
అవునా, సరే దోచు.
అన్నం
ఎక్కుతున్నావా?
బయట
ఏంటి ఏమేంటి చెప్పు నీ bike name.
ఇదా? This is actually K T M
ఒర్రే ఎందుకురా నాతో ఒక రకంగా ఆడుకుంటున్నా చెప్పే.
K T M three ninety Adventure S model.
K T M
K T M three ninety Adventure S.
Okay. ఆసియో మీ నీది ఇది తేజ, ఇది తేజ.
ఇది రాజే తేజది. ఇది Yamaha R one five.
నీది?
నాది Himalaya four fifteen, Royal Enfield Himalaya four.
ఓ Yes. Starting అసలు అదే తీసుకుందాం అనుకున్నాం కదా అప్పుడు చిన్నానికి, సతీష్ చిన్నానికి
మూడు బండ్లు పక్క పక్కన పెట్టి తీయండి.
పెట్టాలి. అవును.
అండ్ ఇక్కడ కనిపిస్తుంది అయితే గోపాల మావయ్య గారు వాళ్ళ పెద్ద అబ్బాయి, అంటే సురేఖ వాళ్ళ నాన్నగారు. సురేఖకి త తమ్ముడు ఉన్నాడు నాని, అండ్ మనీషాకి కూడా తమ్ముడు ఉన్నాడు మనోజ్. అండ్ లాస్ట్ ఆ అబ్బాయి అయితే ఇక్కడ నానాజీ గారు వెళ్తున్నారు కదా, నానాజీ గారికి శిరీష వాళ్ళకి ఒక్క ఒక్కడే అబ్బాయి. సో తను వచ్చేసి మనోజ్ మఠం. ఇక్కడ మా ఆడపడుచు అండ్ తోటకోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఇంకా అందరం కలిపి ఇలా కాసేపు వీడియో తీసుకున్నాం. ఇంక ఇక్కడ వాణి అక్క మాత్రం మిస్ అయ్యారని చెప్పేసి వాణి అక్కని కూడా రప్పించాము. మా తోటికోడలు అండ్ అలానే మా ఆడపడుచు అనమాట. మా మేనత్త వాళ్ళు ఇంకా రాలేదు అప్పటికి, కొంతమంది ఇంకా జాయిన్ అవ్వలేదని చెప్పేసి ఉన్న వాళ్ళతో అయితే వీడియో కాసేపు తీయించుకున్నాను. అంటే యాక్చువల్గా మేము వీడియోస్తో పాటు ఫొటోస్ కూడా తీయించుకుంటున్నాం అనమాట. ఇక్కడ దేవి వదిన్ గారు వాళ్ళ మేనగోడలతోటి ఫోటో తీయించుకుంటున్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నమాట దేవి వదిన్ గారు అయితేనే. మాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది, సరదాగా ఉంటారు.
ఓకే, నువ్వేం చూస్తున్నావు?
వీళ్ళందరూ కూడా మా మావయ్య గారి తరపు నుండి ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు.
నవ్యానా? ఓకే, గుర్తు పెట్టుకుంటాను. చెప్పాలి కదా మరి, ఇందాక రిత్విక్ ఏమో తేజ బండి ఎక్కాడు కదా అని. హాయ్.
సో మా మావయ్య గారు అన్నదమ్ములు అని చెప్పాను కదండి, వీళ్ళందరూ ఒక ప్లేస్లో అయితే ఉండరన్నమాట. ఒక్క రంగ మావయ్య గారు మాత్రమే రాజమండ్రిలో ఉంటారు, మిగతా వాళ్ళందరూ కాటన్పాడులోనే ఉన్నా కానీ ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో ఉంటారు. సో కాస్త డిస్టెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి ఒక one and half kilometre one kilometre ఆ గ్యాప్లో ఉంటుందన్నమాట. బట్ మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళు మన అత్తయ్య గారు వాళ్ళు మాత్రం దగ్గరలో ఉంటారు కాస్త. సో ఇదిగో రంగ మావయ్య గారు అని చెప్పాను కదా, మా మావయ్య గారు వాళ్ళ అన్నయ్య గారు రాజమండ్రి నుంచి వచ్చినటువంటి వాళ్ళన్నమాట. అండ్ ఈ రంగమావయ్య గారు వాళ్ళ మనవరాలదే వైజాగ్లో బన్నీ మ్యారేజ్ నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, సమయంలో మీతో షేర్ చేసినటువంటివి ఇవన్నీ కూడా ఆల్రెడీ చెప్పాను. మా మావయ్య గారు అన్నదమ్ములకి సంబంధించినవి, ఊళ్ళోకి సంబంధించినవి, ఆ రిలేషన్స్లో ఉండేటువంటి ఫ్యామిలీస్ మాట ఇవన్నీ కూడాని. మన అత్తయ్య గారు వాళ్ళ పిల్లలు అవి వచ్చారన్నమాట. తులసి వదన్ గారు, బాబీ వదన్ గారు పిల్లలు అంతా.
ఆడ ఆడే పెద్ద బాబుని పెద్దమ్మ పెంచింది.
ఏ, పెంచితే వాళ్ళ అమ్మాయి అబ్బాయి మా తొడుగుంటా పెళ్ళి మేమే చేసుకోవాలని మనం వెళ్ళందరూ పది రోజులు ఉందాం అక్కడ. పనులు చేసేవాళ్ళు అయితేనే రావాలి, లేకపోతే కూర్చుంటామంటే కుదరదు.
సత్య వీడియో తీస్తున్నా.
మాకు ఎక్కడున్నా కంచ వాళ్ళందరూ తిప్పుతున్నారు నన్ను.
సో చాలామందికి మా ఈ గోదావరి స్లాంగ్ అంటే చాలా చాలా ఇష్టమైనటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి అక్కడక్కడ నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్లో ఒరిజినల్గా వినిపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందరూ ఒక చోట కలిసాము అంటే ఎక్కడా లేని మాటలు అన్నీ చాలా చాలా ఉంటాయి కదా. ఎలా ఉన్నారు ఏంటి చాలా అయిపోతూ ఉంటుంది కదా అందరూ మీట్ అవ్వడం. ఏదో ఒక ఇలాంటి సందర్భాలు వస్తేనే తప్పితే తప్ప మళ్ళీ ఫంక్షన్స్, మ్యారేజెస్ ఆ టైంలో శిరీష్ అయితే చాలా చాలా బిజీ ఉంది. అండ్ అంటే శిరీష్ అంటే ఈరోజు ఈ సందర్భంగా ఎవరైతే ఏటపోతులు వేసుకుంటున్నారో గోపాలం మావయ్య గారు వాళ్ళ లాస్ట్ అబ్బాయి మాట నానాజీ గారు అండ్ అలానే వాళ్ళ మిసెస్ శిరీష అన్నమాట. ఎంతైనా పెద్ద కుటుంబంతో కలిసినటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఆ మెంబర్స్ అందరూ మీట్ అయితే అక్కడే చాలు సరిపోతుంది. ఇంకా మళ్ళీ స్పెషల్గా బయట వాళ్ళని కూడా పిలిచే అంత సందర్భం సిచ్యువేషన్స్ రాకపోయినా కానీ అద్భుతంగా జరుగుతుంది. కానీ అందరూ ఆ కుటుంబ సభ్యులు అందరూ గ్యాదర్ అయ్యేసరికి ఎంత బాగా అనిపిస్తూ ఉంటుందో. ఎక్కడికక్కడ అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అండ్ లంచ్ టైం అయింది, అందరూ కూడా లంచ్కి స్టార్ట్ అయిపోతున్నారు, అందుకని మేము కూడా వెళ్తున్నాం. ఇక్కడ కనిపిస్తుంది అయితే సత్య అండ్ మన అత్తయ్య గారు వాళ్ళ అన్నయ్య కూతురు మాట. అంటే మన అత్తయ్య గారికి మేనగోడలు చెప్పాను కదా ఆల్రెడీ మీ అందరికీ. మన Godavari Ruchulu నేమ్ పెట్టింది మన ఛానల్కి సత్యనే. నేను చాలాసార్లు మీతో చెప్పాను కానీ షేర్ చేయలేదు, తనని చూపించే సందర్భాలు సిచ్యువేషన్స్ రాలేదు. అందుకోసం ఈ సందర్భంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను. సత్య వాళ్ళ బ్రదర్ వెంకటేష్ గారు అండ్ విజయవాడ ట్రిప్ వెళ్ళాం కదా మేము, అప్పుడు నేను మీతో షేర్ చేశాను వెంకటేష్ గారిని. ఒక్కొక్కసారి వెంకీ అని పిలుస్తూ ఉంటాం మేమంతా కూడాని. ఈ వీడియో అంటే ఆ సిచ్యువేషన్లో మా వారు లేరు కాబట్టి వీడియోస్ అన్నీ చక్కగా మా వారు చూసి చాలా చాలా హ్యాపీ అయినా కానీ అయ్యో ఈయనే మిస్ అయ్యారు. అందరూ అడగడమే, సతీష్ లేడా, ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారు, ఏంటి అవన్నీ కూడా. బట్ ఆయన కూడా ఉండుంటే ఇంకా బాగుండేదని అనిపించింది. అందరూ ప్రతి ఒక్కరు ఆయన్నే ఎక్కువగా కలవరిస్తూ పలకరిస్తూ ఉన్నారు.
ఏం పేరు నీది? నీహా. నేహనా? నీహా. ఏ క్లాసు? Fifth class. ఏ స్కూల్? అయితే కిడ్నాప్ చేసేస్తారు అయితే నీకు అన్ని డీటెయిల్స్ చెప్పేసావు. తమ్ముడేడి? అన్నయ్య అన్నయ్య
అటు వెళ్ళాడు.
వెళ్ళాడా? నీకోసం చూడు, నేను ఇంటికాడికి బెండే చూపిస్తున్నాను మన ఇద్దరిని. వీడియోస్ చూస్తా ఉండగా చూసుకో, అయితే ఇది కూడా వస్తుంది. బాయ్ చెప్పు.
ఓకేనండి, ఇంకొక్కరిని కాదు ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తూ ఉన్నా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన కొంతమందికి ఐడియా రాకపోవచ్చు, చెప్పే గ్యాప్లో నెక్స్ట్ క్లిప్పింగ్స్లోకి వెళ్ళిపోవచ్చు. అందుకోసం నేను కొన్ని అయితే ఇంకా చెప్పలేకపోతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అందరూ ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం. బట్ ఊళ్ళో కూడా ఆ పిలుపులు ఉంటాయి కదా, టోటల్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఆ రోజు భోజనాలు చెప్పుకోవడం జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. సో అందరూ ఇది ఇక్కడ భోజనాలన్నీ ఏర్పాట్లకు సంబంధించి దగ్గరుండి చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట.
మీ తమ్ముడిని ఎదుగుతున్నాడు నీ గురించి.
ఏ చచ్చా కింద.
ఎలా ఇదిగో డాడీకి పంపుతా చేస్తున్నాడు.
లేదా అలా యూట్యూబ్.
అండ్ ఇక్కడ కనిపిస్తుంది సత్య అండ్ వెంకటేశ్వరి, మన అత్తయ్య గారు వాళ్ళ చెల్లెలు గారి కోడలు అనమాట. అండ్ అందరం లంచ్ కంప్లీట్ చేసుకుని ఇంకా కొంతమంది అయితే లంచ్ చేసేసాక స్టార్ట్ అయిపోతున్నారు.
హాయ్ రాజా. అదే చెప్తా పలకరించట్లేదు, మొత్తం మారిపోయావు. లేదా లేదా మామయ్య గారు, మామయ్య గారు
రంగనే
ఉత్తిదే ఏం కాదు, లేకపోతే తిరగరు మీరు మళ్ళీ ఇలా చూడమంటే అది వెళ్ళిపోతారు.
వైజాగ్లో అలవాటు అయ్యాడు కదా. డ్రైవర్కి ఒక ఇంకో అపాయింట్మెంట్ ఉంది పాపం, జగ్గారెడ్డి కూడా వెళ్ళాలి.
ఓకేనండి. రాజమండ్రి నుండి రంగమావయ్య గారు, రాధత్తయ్య గారు అయితే వచ్చారు. అంటే మళ్ళీ లాంగ్ డిస్టెన్స్ కదా అని చెప్పేసి ఎర్లీగానే వెళ్ళిపోతున్నారు అన్నమాట. వాళ్ళు వాళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు అందరం కలిపి, అందుకే బయటకు వచ్చి చూస్తున్నాము. అండ్ అంటే అవ్వడానికి పెద్ద వయసు అయినా కూడా చాలా మంచిగా ఎవరు పిలిచినా సరే అటెండ్ అవుతారు. ఎలాంటి సిచ్యువేషన్ కూడా ఎక్కడ ఏది మిస్ చేయరన్నమాట. చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆ విషయంలో మాత్రం. కొంతమంది ఏంటంటే ఏం వెళ్తాంలే అని చెప్పేసి స్కిప్ చేస్తారు. బట్ అసలు మా వాళ్ళందరూ కూడా ఇలా మీట్ అవ్వడానికి ఎవరు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్కిప్ చేయరన్నమాట. అందరూ ఎప్పుడు కలుస్తామనే ఇదిలోనే వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఆ సిచ్యువేషన్ చక్కగా మంచిగా అందరూ మీట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు కదా. అండ్ ఆల్రెడీ చెప్పాను, నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు, కల్కి అన్నయ్య, సత్య వదిన, రమేష్ అన్నయ్య, సుష్మా వదిన అందరూ కలిపి గణపతి హోమం అనేది పెట్టుకున్నారన్నమాట. దానికి సంబంధించిన వీడియో అనేది నేను మీతో షేర్ చేస్తూ ఆ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వద్దాం అనుకుంటున్నా. బట్ ఈ రోజు ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందని అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. కమెంట్స్ ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వడం లేట్ అయినా కానీ పక్కాగా మాత్రం రిప్లై ఇస్తాను. ఓకే ఓకేనండి. ఇంకా ఒక్కొక్కరిగా అందరూ స్టార్ట్ అవుతున్నారన్నమాట. వెళ్ళే ముందు అయితే ఆ బ్లౌజ్ పీస్ ఇచ్చి బొట్టు పెడతారు కదా, అలా అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఇలా.
మామయ్య గారు నా దగ్గరే ఉంది, ఇస్తాను.
సత్యాల పాప వెళ్ళిపోయిందంటే
అయ్యో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. వద్దు మీతో అయ్యో అయ్యో పర్లేదు, ఇంకా మనం తగ్గించుకోవాలి, మనం అలా పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి కానీ తాను అలా ఏముండదు, అలా ఏముంటే మామూలే.
సరే ఇంకా స్టార్ట్ అవుతాం.
ఎప్పటి నుండో గవర్నమెంట్ జాబ్లోనే కొట్టాలి అని చెప్పి టీచింగ్ అనేది తనకి చాలా ఇష్టం అట శిరీషకి. చాలా ప్రౌడ్ మూమెంట్ ఇదైతేని. అందరూ ఈ సందర్భంగా కలిసి తన్ని చాలా మంచిగా మెచ్చుకున్నాము. సో ఆ ప్రౌడ్ మూమెంట్లోనే వాళ్ళు దేవుడికి అనేది అమ్మవారికి మొక్కుకున్నారు. ఆ మొక్కు అనేది ఈ విధంగా తీరింది. చక్కగా అందరికీ భోజనం పెట్టుకున్నారు, కంప్లీట్ అయింది. చాలా చాలా బాగా జరిగింది. ఇంకా బయలుదేరే ముందైతే కాస్త మా కజిన్స్ అందరితోటి ఫొటోస్ అయితే తీయించుకోవడం, మా వారికి పంపించడం ఇంకా ఆ రోజు ఇదే జరిగింది.
ఇక్కడ నింపేసి
బాయ్ నాన్న, బాయ్ బాయ్ చిన్ను.
రైట్.
ఏ వాడు ఎక్కలేదండి, మీకు కంగారు అలా ఉంటది. అరుణ్ ఇలా చూడు, ఇలా చూడు. బాయ్
ఓకే, మా మామయ్య గారు తొందర చూస్తున్నారు కదా, పిల్లలిద్దరినీ కూడా మా ఇంట్లో డ్రాప్ చేసేసి తర్వాత మళ్ళీ నన్ను పిక్ చేసుకోవడానికి వస్తారన్నమాట. ఈ గ్యాప్లో అయితే ఇంకా బయటకు వచ్చేసాం అందరం కూడాని. ఇంటికి ఆపోజిట్లో కాలువ ఉంటుంది, మా ఇంటి దగ్గర కూడా చూసారు కదా ఆల్రెడీ. సో ఇక్కడ కూడా అలానే ఉంటుంది. అండ్ పెద్ద అత్తయ్య గారు మన అత్తయ్య గారు వాళ్ళు మాత్రం సెంటర్లో ఉంటారన్నమాట. వాళ్ళు ఉండే వీధి వేరే వీధి అన్నమాట. ఓకే, మన అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయిలు, వాళ్ళ మనవలు, వాళ్ళ ఆడపడుచులు బయలుదేరుతున్నారు.
బాయ్ అమ్మా, బాయ్ పెద్దమ్మ గారు.
ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అందరం కలుసుకున్నాము అనే ఆనందం ఒక పక్కన ఉంటే, వచ్చిన సందర్భం కంప్లీట్ అయిపోగానే మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలనే బాధ ఒక పక్కన ఉంటూ ఉంటుంది. బట్ తప్పదు కాబట్టి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తున్నాము. అండ్ నేను కూడా ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి స్టార్ట్ అవుతున్నాను. బట్ టీ పెట్టారంట, టీ పెట్టే టైం అయిపోయిందని చెప్పేసి టీ తాగి వెళ్ళండి అని చెప్పేసి ఆపేశారు. ఇంకా అది అయిన తర్వాత స్టార్ట్ అయ్యాం.
ఓకే అండి, బయలుదేరుతున్నాం.
కారు వస్తుంది, car ఇక్కడ పెట్టేస్తాడు.
Bye బాయ్. ఆయన ఒక్కరే చూడరండి, అందరూ చూస్తారుగా.
గోపాల మామయ్య గారి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆన్ the వేలోని ఒక వంతెన ఉంటుంది. అక్కడైతే మా వాళ్ళందరూ కూడా ఇలా మంచిగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఫ్లెక్సెస్ అయ్యి రెడీ చేసి చక్కగా పెట్టారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ కూర్చోవడానికి కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. I love Katanpadu అని చెప్పి బాగా రాయించారు. చాలా బాగా అనిపించింది. అందుకే వీడియో తీసాను. సంక్రాంతి పండుగ కోసం కొత్త బట్టలు ఒక్కొక్క జత కొను అని చెప్పేసి మామయ్య గారు అయితే ఇక్కడ డబ్బులు ఇస్తున్నారు మన వాళ్ళకి.
బట్టలు కొనుక్కోవాలంటారా?
బట్టలు ఇగో డిబ్బీలు
ఏంటండి
చిల్లరా
చిల్లరా?
నిజంగా అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు వీళ్ళందరూ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎంత పోగేసుకున్నా అదంతా ఇంకా మన వాళ్ళకే కదా చేరుతుంది. ఏంటో తెలీదు. ఆ సందర్భంగా అలా పిల్లలకి ఎప్పుడు కూడా డబ్బులు ఇస్తూ ఉంటారు ప్రతిసారి కూడాని. వాళ్ళైతే చక్కగా వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో వేసేసుకుంటూ ఉంటారన్నమాట. అంటే కిషాంత్కి ఎప్పుడు చేంజ్ సెపరేట్గా తీసి ఉంచాలి, వాడు ఎంజాయ్ చేస్తూ వేస్తాడు అలా.
కన్నా విలేజ్ మింగేస్తుంది.
అదిగో నవ్వులేసింది.
ఎత్తే ఆగండి, నవ్వుతున్నాడు నవ్వుతుంది అది. పేడని తొక్క కాకుండా బాగానే వెళ్ళాడు దగ్గరికి పెట్టేలోపు ఫోన్ తీసే గ్యాప్లో అది తినేసింది. షర్ట్ సరి చేసుకో నన్ను ఇంకోటి
పెట్టేయ్.
గుడ్ బాయ్, ఆ మీద గ్రేట్ నువ్వు.
లోపల పట్టుకుంటాము.
అదే తింటది, తీసుకుంటుంది, కొంచెం కొంచెం గెంటుకుంటుంది అదే లోపలికి. పట్టుకో పాపం, వెళ్ళిపో పెట్టుకో.
అక్కడ గెంటుకుంటా.
తాత మనవళ్ళు ఇద్దరు మా ఆవుకైతే ఫుడ్ పెడుతున్నారు.
హలో అండి, ఓకేనండి, వెళ్ళిన పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. ఇప్పుడు స్టార్ట్ అవుతాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ డ్రైవర్ని తీసుకురావడానికి ఏసు మామయ్య గారు వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత ఇంకా తర్వాత పాసలపుల్లంకి వెళ్ళిపోతాము. హౌస్ కీస్ అయితే పెద్దనాన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి, తీసుకుని ఇంక ఇంటికి వెళ్తాం. అండ్ రోజా అక్కల ఫ్యామిలీ, హనీ అక్క వీళ్ళందరూ కూడా ఆన్ the వేలో ఉన్నారు. భీమవరం నుండి స్టార్ట్ అయ్యారు వాళ్ళు కూడా. ఒక టెన్ మినిట్స్ అయింది, టైం అయితే త్రీ అయింది. ఓకేనండి, ఇంకా సంక్రాంతి థర్టీన్త్ నుండి స్టార్ట్. రేపు గణపతి హోమం అది ఉందన్నాను కదా, ఇంకా దానివల్ల ఇంకా అందరూ ఇవాళ ఈవినింగ్ కొంతమంది చేరుకుంటున్నారు, రేపు మార్నింగ్కి కొంతమంది. సరే మరి ఇంకా నేను ఇంటికి వెళ్ళాక నేను మిమ్మల్ని అప్పుడు కలుస్తాను, ఓకేనా? చూస్తుండండి, బాయ్ బాయ్.
ఓకేనండి, టాపిక్ అయితే విన్నారు, చూసారు కదా. మేము కూడా స్టార్ట్ అయ్యే టైం అయిపోయింది. నెక్స్ట్ డేకి ఈ గణపతి హోమం గురించి అయితే ముందు రోజే మేము పాసలపుల్లంకి వెళ్ళిపోతున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. అండ్ అమ్మ డాడీ వాళ్ళైతే సంక్రాంతికి లేరు, రావట్లేదు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు అని చెప్పాను కదా. సో చెల్లితోటి వాళ్ళు ఇంకొచ్చేసరికి ఇంకొక టూ are three months పడుతుంది. బట్ సంక్రాంతికి వెళ్ళాలి కదా, ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాం కాబట్టి ఈ ఇయర్ కూడా ఇంకా అలా అమ్మ డాడీ వాళ్ళు ఉన్నా లేకపోయినా ఉమ్మడిగా అనేది మేము అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా జాయిన్ అవుతున్నాం ఒక్కొక్కరుగానే అలాగా. అండ్ ఇంకా ముందుగా వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఒకరిద్దరే. బట్ మిగతా వాళ్ళందరూ ఇంకా ఆ ఈవినింగ్కి ఆ నైట్ కల్లా చేరుకున్నారన్నమాట. అవన్నీ ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ మేమైతే ఆన్ the వేలో ఉన్నాము. కిషాంత్ అయితే మంచిగా నిద్రపోయాడు. కార్ ఎక్కడం పాపం వెంటనే నిద్ర పట్టేస్తుంది, పిల్లలు అంతే కదా. సో జర్నీలో మంచిగా నిద్రపోతే మనకు కూడా టైం పాస్ అయిపోతుంది, లేదంటే నా బుర్ర తినేస్తాడు మా కిషాంత్ అయితేని. సో రిత్విక్ ఎంత సైలెంట్, కిషాంత్ అంత యాక్టివ్. మా మావయ్య గారు కూడా తిరుగుతూ అలా అల్లరి చేస్తూ సందడిగా ఉంటాడు. ఇంట్లో ఒకరు సైలెంట్ ఉంటే ఇంకొకరు యాక్టివ్ ఉంటారు, కామ్కే యాక్టివ్ అలా ఆపోజిట్లో ఉంటూ ఉంటారు. బట్ మా ఇంట్లో ఇద్దరు అలా ఉంటుంది. ఓకేనండి, మా అమ్మగారు ఊరు పాసర్లపూడి లంక అయితే వచ్చేసాము. అండ్ స్టార్టింగ్ స్టార్టింగే కదా లోపలికి అయితే వెళ్తున్నాము. అంటే పెరటి వైపు వీధి వైపు అంతా కూడా మంచిగా క్లీనింగ్ చేయించేసారు డాడీ. అక్కడుండే మనుషులను అవి పెట్టి ఇక్కడ చెప్పించి చేయించేస్తే పెదనాన్న అయితే దగ్గరుండి చూసారన్నమాట. సో చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. అంటే ఎవ్వరూ లేకపోవడం మసలకపోవడం వలన కొంచెం కొంచెం కాదు, చాలా ఎక్కువగా హెవీగా గడ్డలు అవి పెరిగిపోతూ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా క్లీనింగ్స్ చేయించేసారు. లేదంటే పాములు అవి తిరుగుతూ ఉంటాయి, పిల్లలు మళ్ళీ సెలవులకు వస్తారు అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా మంచిగా క్లీనింగ్ చేయించేసారు. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ నేను వస్తున్నాను. ఆల్రెడీ హనీ అక్క రోజక్క వాళ్ళు వచ్చేస్తారు కదా అని అనుకుంటే వాళ్ళైతే ఆన్ the వేలో ఉన్నారు అని చెప్పి అన్నారు. బట్ వాళ్ళైతే పాసర్లపూడి లంక మా పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు అనమాట. మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ ఇంకా నైట్కి రీచ్ అవుతారు అన్నమాట ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి. కార్ అయితే ఇంకా బ్యాక్ చేయించేసి చక్కగా షెడ్లో పెట్టించేస్తున్నాను అనమాట పార్కింగ్ ప్లేస్లో. సో ఇదండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.